నా పేరు అబ్దుల్ జమీల్ ఖాద్రి. నేను Brotherhood Mutual Aided and Welfare Cooperative సొసైటీలో మేనేజింగ్ కమిటీలో ఒక సభ్యుడిగా ఉన్నాను. మా సొసైటీ ఆధ్వర్యంలో బ్రదర్హుడ్ క్రికెట్ లీగ్ను నిర్వహిస్తున్నాము. దీనికి ఏ వన్ ఆప్టికల్స్ వారు టైటిల్ స్పాన్సర్గా ఉన్నారు. అయితే ఈ క్రికెట్ లీగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మన సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన తల్లిదండ్రుల యొక్క ఆడపిల్లల వివాహానికి కావలసిన సొమ్మును ఆర్థికంగా మేము సహకరిస్తున్నాము. అయితే ఈ వివాహాలకు మేము వరకట్నానికి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాము. మనం ప్రస్తుతం సమాజంలో చూస్తున్నాం, వరకట్నం ఒక పెనుభూతంలా మారి ఉంది. దానికి మేము వ్యతిరేకంగా ఆడపిల్లలకు మేము సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఆర్థికంగా వెనుకబడిన ఆడపిల్లలకు సామూహికంగా ఇస్తెమాయి నిఖా నిఖాలాగా దాదాపు ఒక ఇరవై జంటలకు మేము వివాహం చేయుటకు సిద్ధంగా ఉన్నాము. అయితే ఈ క్రికెట్ లీగ్ ద్వారా ఆర్థికంగా మాకు వస్తున్న స్పాన్సర్షిప్స్ ద్వారా ఈ వివాహాలను మేము నిర్వహిస్తున్నాము. విజయవాడలో ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. వీరందరూ దీనికి స్పాన్సర్లుగా వ్యవహరిస్తున్నారు. లీగ్ వచ్చి డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో గంగూరులో ఉన్న బ్లూమింగ్ డేల్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నాము. మొత్తం నూట నాలుగు మంది ప్లేయర్లు, అలాగే ఎనిమిది టీమ్స్ ఉన్నారు. దాదాపు డే అండ్ నైట్ మ్యాచెస్ ద్వారా దాదాపుగా నాలుగు రోజులు ఎంతో ఘనంగా అందరూ ఫ్యామిలీస్తో వచ్చి దీన్ని సెలబ్రేట్ చేసుకుంటా క్రికెట్ లీగ్ను నిర్వహిస్తున్నాము. నిరుపేద జంటలకు మేము ఒక్కొక్క జంటకు యాభై వేలు సారీ సారీ ఖర్చుల కింద సామాన్లు అన్ని కొని వారికి మేము సహాయం చేయుటకు సిద్ధంగా ఉన్నాము.
ఇప్పుడు క్రికెట్ అంటే ఎవరైనా ఆర్థికంగా ఆర్థికంగాను ఆరోగ్యంగాను ఉండడానికి ఉపయోగపడతారు. కానీ మేము ఆడే ఈ క్రికెట్ ఆర్థికంగా వెనకబడిన ఆడపిల్లల, నిరుపేద ఆడపిల్లల కళ్యాణం కోసం మేము ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించాము. దీనికి మీ అందరి మద్దతు కావాలని కోరుతున్నాం. Happy brother.
Happy brother. Happy brother.